నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం డెబ్భై రెండు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఒక్క అంగుళం దారి మళ్ళినా లక్ష్యానికి వేల మైళ్ళు దూరమయ్యే ప్రమాదముంది. అరయ లక్ష్యంబునకు నొక్క అంగుళంబు దారి మళ్ళినా తప్పక తత్ఫలముగా ఘోరముగ వేల మైళ్ళును దూరమయ్యే మాయదారి వంటి పెను ప్రమాదముండు. ఓ మాయదారి వంటి పెను ప్రమాదముండు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.